మన బుచ్చి పట్టణ అధ్యక్షుడు పుత్తా శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రతిపాదించాడు దీన్ని. ఈరోజు మన కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బుచ్చి నగరంలో ఆమె నిద్రలేసి మొదలుకొని మనకి చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదో ఉడతా భక్తిగా మనం కూడా ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించేదానికి ముందే ఆయన అందరితో మాట్లాడుకుని ఎవరైతే శేషయ్య మన రామానాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జి, కౌన్సిలర్లు ఉండే నాయకులందరినీ కలుపుకొని, అదే బీజేపీ, జనసేన అందరినీ కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఎందరికో రక్తదానం అంటే కొర వస్తువులు ఏమైనా దొరుకుతాయి కానీ రక్తం దొరికే పరిస్థితి లేదు. ఎవరికైనా అవసరమైన వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం. ముఖ్యంగా మన శాసనసభ్యురాలు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా వాళ్ళు సేవా కార్యక్రమాలంటే ఇష్టం వాళ్ళకి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితేమి, ప్రశాంత్ రెడ్డి గారు అయితేమి, మొదటి నుంచి కూడా దైవభక్తి, సేవా కార్యక్రమాలు, విద్య, వైద్యం అనేది వాళ్ళు మొదటి నుంచి చేసే కార్యక్రమాలు. కాబట్టి వాళ్ళకు కూడా అదే సేవా దృక్పథంతో ఉండే కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ముఖ్యంగా దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఒక ఆలోచన చేశాడు. ఏంటంటే మనము 10th class చదివే విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాలలో చదివే 10th class చదివే వాళ్ళ వరకు, పిల్లల వరకు ఎగ్జామినేషన్ ఫీజు వరకు పూర్తిగా మనమే నిన్న కట్టేయడం జరిగింది 3 లక్షల రూపాయలు. విపిఆర్ అభిమానులు, విపిఆర్ వాళ్ళ డబ్బులు కాదు, విపిఆర్ అభిమానులుగా వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్లో వాళ్ళ పుట్టినరోజును పురస్కరించుకొని మనం కూడా వృత్తాభక్తిగా ఏదో చేస్తామని అనే ఉద్దేశంతో నేను చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ రక్తదానం అయితేమి, చెట్లు నాటడం అయితేమి, దేవాలయాల్లో పూజలు అయితేమి, వృద్ధులకి హాస్పిటల్లో పోయి వాళ్ళకి ఏదైనా పేషెంట్లకి అందరికీ కూడా ఇప్పుడు పళ్ళు పంచడం అయితేమి, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్ని సేవా కార్యక్రమాలు కోలాహలంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ బుచ్చిలో ఈ విధంగా ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అభిమాని మా నాయకుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఈరోజు మా శిబిరంలోకే వచ్చి రక్తదానం చేసి మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చి కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఎంతో ఉత్సాహాన్ని నింపినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు టోటల్గా మనకు వచ్చినటువంటి కార్యకర్తలు దాదాపు 1 గంట వరకు రక్తదానాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము.
ఎంతమందికి జరుగుతుంది?
అందరూ ఇస్తా వస్తారు క్రమేణా కాలేజీ నుంచి, తర్వాత ఇక్కడ కృష్ణ చైతన్య కాలేజీ నుంచి కూడా పాప విద్యార్థులు వచ్చి మనకు రక్తదానం చేశారు. ఆ పిల్లలకి శుభాకాంక్షలు, చాలా సంతోషము. తర్వాత ఈరోజు ఈ కాసేపు తర్వాత మేము ఈ కార్యక్రమాన్ని అందరి సమక్షంలోనే చేసేసి ముగిస్తాము. Thank you very much.